యామిని హాస్పిటల్కి వచ్చి రిసెప్షన్ దగ్గరికి వచ్చి రెండు రోజుల క్రితం మా బావ కళ్ళు తిరిగిపోయిన అమ్మాయిని ఈ హాస్పిటల్లోనే జాయిన్ చేశాడు కదా, ఆ అమ్మాయి డీటెయిల్స్ కాస్త ఇస్తారా అని చెప్పేసి అయితే యామిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ అయితే సరే మేడం చూసి చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని మాత్రం త్వరగా ఏదైనా చూసేసి చెప్పరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స వ్యక్తి మాత్రం సరే మేడం ఇప్పుడే చూసి చెప్తాను అని చెప్పేసి అయితే చూసి చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రాజు వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి రాజు ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పేసి అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు యామినిని చూసి ఏంటి యామిని ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని మాత్రం నీ హెల్త్ డీటెయిల్స్ కనుక్కుందామనే ఇక్కడికి వచ్చాను బావా, నీ గురించి తెలుసుకుందామనే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషించి పద అయితే ఇద్దరం వెళ్దామని చెప్పేసి అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య వచ్చి నన్ను ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోతే ఒక వ్యక్తి వచ్చి జాయిన్ చేశారు కదా, ఆయన డీటెయిల్స్ నాకు ఇస్తారా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రిసెప్షన్లో వ్యక్తిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాడు అయితే మేడం మీకోసం ఇప్పుడే కనుక్కొని వెళ్ళారు మేడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆయన ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం అదిగోండి మేడం అటువైపుగా వెళ్ళారు ఆ డాక్టర్ దగ్గరికి అని చెప్పేసి అయితే అడుగుతూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే పరిగెట్టుకుంటూ ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈయన మళ్ళీ నాకు కనిపించారు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ అతను రాజునే అలా చూసుకుంటూ ఉండిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కూడా వెనక్కి తిరిగి కావ్యని చూస్తూ ఉంటాడు. ఏంటి ఈ అమ్మాయి నాకు మళ్ళీ కనిపించింది, ఈ అమ్మాయి కనిపిస్తున్న ప్రతిసారి నాకు ఏదోలా ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు.